మన శరీరం చనిపోయిన తర్వాత ఈ మనస్సు ప్రయాణం చేస్తుంది. ఇతర లోకాలు కూడా ఉన్నాయి. కానీ ఈ మనస్సు ఎంత నిజమో లోకాలు కూడా అంతే నిజం. ఈ మనస్సు ఎంత నిజమో లోకాలు కూడా అంతే నిజం. చనిపోయిన తర్వాత ఇతర లోకాలు చాలా ఉన్నాయని చెబుతున్నారు, ఇది నిజమా అని రమణ మహర్షి గారిని ఒకరు అడిగారు. శరీరం చనిపోయిన తర్వాత చాలా లోకాలు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ కర్మను, వాళ్ళు చేసిన కర్మను బట్టి ఆ లోకాల్లో ప్రయాణం చేస్తారు, ఆ లోకాల్లో కొంతకాలం ఉంటారు అని మనకు పురాణాల్లో చెబుతున్నారు. అది నిజమా అని రమణ మహర్షి గారిని అడిగితే ఏమన్నా అంటే చూసిన వాళ్ళు చెబుతున్నారు కాబట్టి మనం నమ్మాలి అన్నాడు. అయితే ఈ మనస్సు ఎంత నిజమో ఆ లోకాలు కూడా అంతే నిజం. ఈ మనస్సు ఎంత నిజమో ఆ లోకాలు కూడా అంతే నిజం. అంటే మనస్సు నశిస్తే ఏం లేదు, అహంభావన ఉంటే అంతా ఉంది, అది లేకపోతే ఏది లేదు. అహంభావన ఉంటే పుణ్యం ఉంది, పాపం ఉంది, పునర్జన్మ ఉంది, పూర్వజన్మ ఉంది. అయితే భవిష్యత్తులో గాలిమాళ్ళు కట్టకు, నువ్వు జరిగిపోయిన విషయాల గురించి అస్తమానం తలపెట్టుకోకు. వర్తమాన కాలాన్ని బాగా ఉపయోగించుకో. వర్తమాన కాలాన్ని బాగా ఉపయోగించుకుని ఈ మనస్సును ధ్వంసం చేయటానికి ప్రయత్నం చేసుకో, అదే సాధన. శరీరాన్ని చంపటానికి సాధన, శరీరం చంపటానికి ప్రయత్నం చేయక్కర్లేదు. ఏదో రోజున అందరి శరీరం చనిపోతుంది, దీనికి సాధన ఎందుకండి? శరీరం చనిపోవటానికి సాధన ఎవరు చేయక్కర్లేదు, ఏదో రోజున శరీరం చనిపోతుందండి. నువ్వు సాధనాల్లో ఎందుకంటే నీ మనస్సును ధ్వంసం చేయటానికి, దేహంతో తాదాత్మ్యం పొందే ఆ మనస్సు, ఆ దేహంతో తాదాత్మ్యం పొందే తలంపును ధ్వంసం చేయటానికి నీ సాధనకు గురి అక్కడ పెట్టు. అదే.